హాయ్ అండి, నేను మీ ఉమాని. సీరియల్స్లో నన్ను మీరందరూ చూసుంటారు. నేను ఈరోజు ఒక సేవా సంస్థ గురించి మాట్లాడుతున్నాను. అదేంటంటే గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ. ఈ సంస్థని కట్టా భాస్కర్ గారు స్థాపించి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఎవరికైనా వైద్యపరంగా కానీ, అలాగే కుటుంబ పరంగా కానీ, కుటుంబ పరంగా అంటే పెళ్ళిళ్ళు చేయాల్సి వచ్చినా, లేదంటే ఎవరికైనా ఆరోగ్యం బాగోపోయినా హాస్పిటల్ విషయం కానీ, ఇంకా విద్యాపరంగా కానీ, ఇంకేదైనా సరే వాళ్ళందరికీ ఏ సహాయం కావాలన్నా కూడా ఈ సంస్థ వారు అందరూ కలిసి ఇక్కడున్న మన ఆంధ్రప్రదేశ్లోనూ ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా ఈ సంస్థ చాలా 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 కార్యక్రమాలు చేస్తూ సేవలు చేస్తూ వచ్చారండి. ఇలాంటి వాళ్ళకి ఎంతో అభినందనలు తెలపాల్సిన అవసరం ఉందండి. ఇలాంటి వాళ్ళని ఎంతో ప్రోత్సహించవలసిన సమయం వచ్చింది. ఇవి అందరికీ మంచి జరిగే ఒక మంచి ప్రక్రియ. ఈ ప్రక్రియలో అందరం కూడా అభినందనలు తెలుపుతూ పాలు పంచుకొని వాళ్ళతో మమేకమై కలిసి నడవవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా కట్టా భాస్కర్ గారికి, కడలి ఈశ్వర్ గారికి అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి సంస్థల్ని నడపడం చాలా కష్టం. అయినా కూడా మీరు మనోధైర్యంతోనూ ముందుకు వెళ్ళాలి, ముందుకు తీసుకొని వెళ్ళాలి. అందరితోనూ కలిసిపోతూ కష్టంలో నేనున్నానని చెప్తూ అందరికీ తోడుంటూ, అబ్బా ఇలాంటి సేవలు నిజంగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నానండి. God bless you.